హాయ్, నమస్తే అండి, గుడ్ ఈవినింగ్. నేను ఒక RAJAHMUNDRY సిటిజన్గా మాట్లాడుతున్నాను. ఈ స్ట్రీట్లో రాత్రి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఇక్కడేనండి. ఇదిగోండి త్రీ షాప్, మూడు షాపులు దగ్ధం అయ్యాయి. ఇప్పుడు ఇక్కడ జరిగేది ఏంటంటే అండి, పైన హెవీ టెన్షన్ వైర్స్ ఉన్నాయండి. ఆ పక్కనే గర్ల్స్ హాస్టల్ ఉంది. దట్ ఇక్కడేమో రోజుకి ఏమో బయట వంటలు జరుగుతుంది, పా- సరైన పార్కింగ్ ప్లేస్ లేదు. ఆ, రోజుకి ఇక్కడ డొమెస్టిక్ సిలిండర్స్ వాడుతున్నారు. ఒక షాపుకి రెండు నుంచి మూడు సిలిండర్లు అవుతున్నాయి. ఇలాగా ముప్- ముప్పై రెండు ముప్పై ఏడు ఉన్నాయి షాప్స్. సో రోజుకి మూడు, ఒక షాప్కి మూడు సిలిండర్లు అంటే రోజుకి వంద నూ- వంద నూట పది సిలిండర్లు దాకా అవుతాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అసలు? ఫస్ట్ ఆఫ్ ఇంట్లో ప్రతి నెల ఇవ్వడానికే ఇబ్బంది పడుతున్నారు ఎక్స్ట్రా సిలిండర్. ఈ డొమెస్టిక్ సిలిండర్స్ ఎలాగ వస్తున్నాయి అన్నది ఒకళ్ళు కూడా కమర్షియల్ సిలిండర్స్ వాడట్లేదు. రేపు అన్న రోజు ఇవి నిన్నైతే ఏదో చిన్న ప్రమాదంతో సరిపోయింది. రేపు అన్న రోజు ఇక్కడ ఏ సండే అయినా సరే చాలా మంది వస్తుంటారు. సరైన పార్కింగ్ లేదు. దట్ ఇక్కడ ఏమైనా యాక్సిడెంట్ జరిగి ఏ సిలిండర్స్ పేలితే పక్కన ఉన్న heavy tension wires, girls hostel ఉంది, ఆ, ఏమైనా ప్రమాదం జరిగితే దీని బాధ్యులు ఎవరు? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అని. ప్లస్ దానికి ఇంకోటి ఏంటంటే షాప్కి షాప్కి minimum four to five feet ఉండాలి. ఎక్కడా లేదు. మీరు చూడండి ఒకసారి ఈ షాప్ చూడండి, ఈ షాప్కి ఆ షాప్కి ఎంత డిస్టెన్స్ ఉందో ఒకసారి మీరు కూడా చూసి మాకు దీనికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఈ స్ట్రీట్లోని ఇప్పుడు ఇది గర్ల్స్ హాస్టల్ ఉంది, దాని పక్కన గేట్ పక్కనే రెండు సిలిండర్లు పెట్టి వంట చేస్తున్నారు. ఇప్పుడు నిన్న జరిగింది బయట జరిగింది, అక్కడ ప్రమాదం జరిగితే హాస్టల్లో ఉన్న విద్య పిల్లలకి ఏంటి పరిస్థితి అని నేను అడుగుతున్నానండి. చూడండి, మీరే చూడండి, రెండు మూడు సిలిండర్లు పెట్టి అక్కడే వంట చేస్తున్నారు క్లియర్గా. ఆ గేటే పక్కన ఉంది. దీనికి ఎవరు బాధ్యులు? ఏమైనా రేపు అన్న రోజు ప్రమాదం జరిగితే దానితో అంటే ఇక్కడ ఇన్ని ఉన్న ప్లేస్లో ముప్పై రెండు షాపులు ఇవ్వడం అనేది చాలా దారుణం. అది మేము ఒక సిటిజన్గా నేను ఖండిస్తున్నాను. దీన్ని ప్రశ్నిస్తున్నా గవర్నమెంట్ని, ఏంటి తక్షణ కర్తవ్యం ఏంటి?